Hi hello, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి
మా ఆడపడుచు వాళ్ళ పాపకి అలాగనే వాళ్ళ మనవడికి కొంచెం దెబ్బ తగిలిందండి. అయితే ఎందుకు ఏంటి ఆ దెబ్బ ఎలా తగిలింది అనేది మీకు నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎప్పుడూ కూడా చక్కగా నడుపుతుందండి బండి. బండి కొన్న తర్వాత ఎప్పుడు స్కిడ్ అయింది కానీ స్లిప్ అయింది కానీ దెబ్బ తగిలిందని కానీ ఎప్పుడు లేదు. ఎప్పుడు కేర్గా వస్తుంది, కేర్గా వెళ్తుంది. అలాగనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తన బండి మీద ఎప్పుడు ఎక్కించుకొని వెళ్తూనే ఉంటుందండి. బ్యాడ్ లక్ అనమాట ఆ రోజు. అయితే మనకి లేచిన వేళ విశేషము అలా అంటారు కదండి. రోడ్డు దెబ్బ చిన్న దెబ్బతోటే పోయింది. ఆ దేవుడు ఉన్నాడు అనడానికైతే నాకైతే మంచిగా అనిపించిందండి. ఎందుకంటే రోడ్డు దెబ్బలు మనం ఎన్నెన్నో యాక్సిడెంట్లు చూస్తున్నాము, ఎన్నెన్ని కుటుంబాల్లో ఏదో ఏదో వింటూ ఉన్నాము. కానీ రోడ్డు మీద పడ్డారు అంటే thank God వాళ్ళకి అక్కడ పడ్డ తర్వాత అక్కడ ఎవ్వరూ హెల్ప్ చేసేవాళ్ళు లేరటండి. అసలు పిల్లగాడు అంత దెబ్బ తగిలి బ్లడ్ పోతున్న పిల్లగాడు తల్లి మీద బండి పడింది అనేసరికి లేచి ఆ బండి తీద్దామన్న ప్రయత్నం, చూశారు కదా ఎంత దెబ్బ తగిలిందో, బండి తీద్దామన్న ప్రయత్నము. అలాగనే ఇంకా తనకి చేసేదేం లేక బండి లేపలేకపోతున్నట, హెల్ప్ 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 అంటున్నాడటండి. ఆ చిన్న హృదయము ఎంత కొట్టుకుందో అనిపిస్తుంది నాకైతే నిజంగా అండి. వాడికి దెబ్బ తగిలిందన్న విషయం కూడా మర్చిపోయినాడు మా పండుగాడు అనమాట. వాడు ఎంత యాక్టివ్గా ఉంటాడు అండి, ఏ విషయమైనా కానీ ఫస్ట్ నుంచి వాడు యాక్టివ్ అనమాట. బక్కగా ఉంటాడు కానీ వాడి బ్రెయిన్ అయితే మాత్రం ఇంత ఉంటుందండి. బ్రెయిన్లో అయితే అన్ని తెలివితేటలు ఉంటాయి. అయితే వాడు కేర్లెస్గా బండి నడపలేదండి. వాళ్ళమ్మ కేర్గా ఉంది, కొడుకుని వెనక కూర్చోబెట్టుకుంది. అయితే నిద్రపోకు నాన్న అని చెప్పడానికి జస్ట్ వెనక్కి ఇట్లా తిరిగిందటండి కొంచెం. ఆ నాన్న నిద్రపోకు బండి మీద అని చెప్పడానికి తిరిగేసరికి ఈ ఇన్సిడెంట్ అనేది జరిగిందండి. అది కూడా మనకి కోదాడ నుంచి మన మమతా రోడ్డు దాకా, ముదిగొండ నుంచి మమతా రోడ్డు దాకా ఒక హైవే రోడ్డు వచ్చిందటండి కొత్తది. ఆ హైవే రోడ్డు మీద వస్తున్నారు. అయితే కొంత డిస్టర్బ్గా ఉందటండి రోడ్డు, అంటే క్లీన్గా లేదట. ఒకవైపు మంచిగా ఉందట కానీ ఒకవైపు గలస మట్టి అవి ఇవి ఉన్నాయటండి. అక్కడ జరిగిందనమాట. అప్పులో తను డౌన్లో పడిపోయింది. అప్పులో కొంచెం అక్కడ అంబులెన్స్ వాళ్ళు భోజనాలు చేస్తూ ఉన్నారటండి. అయితే వాళ్ళు వీళ్ళు బండి రావటం చూసారో ఏమో తెలియదు కానీ ఈ పిల్లగాడు అరుస్తూ ఉండేసరికి ఇంకా అక్కడ ఏ వెహికల్ రాలేదటండి. ఈ పిల్లగాడు మా అమ్మని రక్షించండి, హెల్ప్ హెల్ప్ అంటుండేసరికి వాళ్ళు మరి వాళ్ళకి అనిపించిందో ఏమో, దేవుడే అక్కడ వాళ్ళని పంపించాడో ఏమో, ఎవరో అరుస్తున్నారు అని చెప్పి టక్కన అంబులెన్స్ వాళ్ళు రావటము, ఇంకా వెంటనే మా రాజీ మీద పడ్డ బండి తీసి వీళ్ళని అంబులెన్స్లో ఎక్కేసి మా వాళ్ళకి ఫోన్లు చేయటము. అంబులెన్స్లో ఫస్ట్ ప్రథమ చికిత్స చేస్తారు కదండి, అది చేస్తుంటే మా రాజీ పడ్డ బాధ అంతా ఇంత కాదటండి. ఆ గలస మొత్తం కూడా ఇట్లా వెనక బ్యాక్కి దెబ్బ తగిలిందండి. జాకెట్లో ఇంచి కూడా లోపలికి కట్ అయిపోయింది చర్మము. అలా ఇది ఇప్పుడే తీయాలండి, తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుందండి అని చెప్పి వాళ్ళు స్ప్రిట్ రాసి చక్కచక్క అట్లా లాగుతుంటే నరకం చూసా అక్క అని చెప్పిందండి నాకు. కానీ చాలా బాధ అనిపించింది. అయితే ఎంతో జాగ్రత్తగా నడుపుతుందండి బండి. మనం కేర్గా ఉన్నా కానీ ఒక్కోసారి ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. సరే, అవన్నీ దేవుడి మీద భారము అలా అనొద్దండి. ఒక్కోసారి అలా జరుగుతూనే ఉంటాయి. బండి అనేది స్క్రిడ్ అవుతూనే ఉంటుంది. కాకపోతే వర్షాకాలంలో ఎక్కువ స్క్రిడ్ అవుతూ ఉంటుంది కాబట్టి. కానీ ఇవాళ ఎందుకైందో ఏంటో కానీ పాపం తను వచ్చేది కూడా ఒక ప్రసాదం తిందాము, వాళ్ళ అమ్మ ఏదో పూజ చేసుకుందటండి. ఆ ప్రసాదం తిందామని వస్తుంటే ఇలా జరిగింది. సరే, మనం దేవుడు అన్ని అంత దెబ్బ అంత ఏరియాలో పడి, ఆ హైవే రోడ్డు అంటే మామూలు విషయం కాదండి. కానీ అంత దెబ్బ తగిలి కూడా సేఫ్గా బయటకు వచ్చింది. చిన్న దెబ్బలతోటి బయటపడ్డారండి. అది కూడా thank God, దేవుడు ఇదే అనుకోవాలి మనం. దేవుడు కృప ఉంటేనే ఇలాంటి పరిస్థితుల్లోంచి బయటపడ్డాము అనుకోవచ్చండి. అందుకోసం దేవుడు ప్రసాదం కోసం వచ్చిందని చెప్పి నెగిటివ్ తీసుకోకుండా, దేవుడు పాజిటివ్గా మనని చిన్న దెబ్బతోటే సేవ్ చేశాడని చెప్పి ఎప్పుడు కూడా పాజిటివ్ తీసుకోవాలండి ఏ విషయమైనా కానీ. ఇలా వచ్చేసరికి మా కుటుంబం మొత్తం కూడా మాకు మొన్న ఇది జరిగిందండి. నాకు తెలిసేసరికి నిన్ననే వెళ్దాం అనుకున్నాను, నిన్న వీలు పడలేదు. ఈరోజు మా పిల్లలు, నేను, మనవళ్ళు, మనవరాళ్ళు, హైదరాబాద్ నుంచి మా బాబు వస్తూ ఉంటే, నాన్న అక్కకి ఇట్లా జరిగింది, రాజీ అక్కకి ఇలా యాక్సిడెంట్ జరిగింది, నానికి జరిగింది, పండుగాడికి, నువ్వు ఇక్కడే దిగు అని చెప్పి బాబును కూడా అక్కడ ఆగమని చెప్పేసి అందరం కూడా వెళ్ళి వాళ్ళని పలకరించండి. ఒక పలకరింపేనండి వాళ్ళకి కొండంత బలాన్ని ఇస్తుంది అనమాట. మన అనుకున్న వాళ్ళు ఏదైనా మనకి జరిగినప్పుడు అక్కడ లేరనుకోండి, ఈ తగిలిన దెబ్బ కంటే కూడా ఈ బాధ అనేది ఎక్కువ అనిపిస్తుందని చెప్పి నా ఫీలింగ్ అనమాట. అందుకోసం ఇవాళ మా రాజీని చక్కగా ఇలా పలకరించేసి, దెబ్బలు మనం ఎంత పలకరించిన వాళ్ళము ఎంత మనం అన్ని చెప్పినా కానండి, ఒక 3-4 రోజులు అయితే మాత్రం పడ్డ దెబ్బ ఖచ్చితంగా నొప్పి అనేది ఉంటుందండి. కాకపోతే మనకు ఓదార్పు ఇవ్వాలి కాబట్టి ఓదార్పుగా జాగ్రత్త జాగ్రత్త అన్ని తిను అని చెప్పానండి నేను. అయితే తను కూడా అంత పెయిన్ బాగా పడ్డది. నా ముందు కూడా నేను చూశానండి, చాలా చాలా పెయిన్ అయితే అనుభవించింది. ఎవరైనా కానీ సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా రండి, దేవుడి మీద భారం వేయండి, దేవుడే అన్నీ చూసుకుంటాడు. చక్కగా వెళ్ళండి, చక్కగా రండి. ఇంకా అదంతా అయిన తర్వాత కొంచెం సేపు మనవాళ్ళు కూడా ఇక్కడ కాలక్షేపం చేస్తూ ఉన్నారండి. ఈ కొత్త కుర్చీ నచ్చింది అనుకుంటా మా వాళ్ళకి. ఇద్దరు కూడా ఒకే కుర్చీ కావాలి అని ఒక్కటే గోలండి ఇద్దరు. ఇది లాభం లేదులే అని చెప్పి ఇద్దరిని కూడా అందులో కూర్చోబెట్టి ఇలా కొద్దిసేపు అయితే సరదాగా ఇలా తిప్పుతూ ఉన్నామండి. ఇది ఈరోజు వీడియో.